నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని వంకాయ అంటి పులుసు కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఈజీగా చేసుకోవచ్చు. వంట రాని వారైనా సరే, బ్యాచిలర్స్ అయినా సరే, ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ సింపుల్గా చేసుకోవచ్చండి. మనకి మరి ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, మనకి ఎంతో గుమగుమలాడే వంకాయ అంటి పులుసు కర్రీ తయారైపోయింది. నేను ఇక్కడ తెల్ల వంకాయలు తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే నల్ల వంకాయలు కూడా తీసుకొని చేసుకోవచ్చు. మరి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. ఇక్కడ పావు కేజీ వంకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టాను. ఇప్పుడు ఇవి మనం కట్ చేసుకొని మనకు కావాల్సినంత చిన్న ముక్కలైనా కాకుండా మరి కొంచెం మీడియం సైజు ముక్కలు కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకోవాలండి. చూడండి, కొన్ని వాటర్ తీసుకొని బౌల్లో దాంట్లో ఒక మూడు నాలుగు స్పూన్లు ఉప్పు వేసుకొని, మెత్తటి ఉప్పు వేసుకొని దాంట్లోనే ఇవి కట్ చేసి వేసుకోవాలి. ఇలాగా ఈ విధంగా నేను కట్ చేసి వేసాను. మనకు కొంచెం లేట్ అయినా కానీ కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. సాల్ట్ వేసి అలా కట్ చేసి వేస్తే వంకాయలు. ఎవరైనా కొత్తగా వంట నేర్చుకున్నారంటే గమనించండి. టమాటాలు అయితే మూడు మీడియం సైజ్ టమాటా తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టాను. ఇవి కూడా కట్ చేసి పెట్టుకున్నాం పక్కన. ఇక ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. ఇది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందామండి. ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే తీసుకుంటున్నాను నేను, పావు కేజీ కాబట్టి. మీరు ఎక్కువ చేసుకునే పని అయితే కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకొని చేసుకోండి. నేనైతే ఇక్కడ పావు కేజీ మూడు టమాటాలు కాబట్టి కొంచెం తక్కువ వేసుకొని చేసుకుంటున్నాను. నూనె వేడైందండి. ఒక స్పూన్ అన్ని పోపు గింజలు వేసాను. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, నాలుగైదు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను, అవి కూడా వేసేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత కట్ అలా కలుపుకోవాలి. ఇవి పచ్చివాసన పోయే విధంగా వేయించుకోవాలి. వీటిని కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. మనకి ఇది సింపుల్ రెసిపీ. కొంచెం కరివేపాకు వేసాను. ఒకసారి కలుపుదాం. కరివేపాకు వేసిన తర్వాత అలా కలిపేసుకోండి. తెలవని వారు ఎవరైనా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈజీగా ఉంటుందని, బ్యాచిలర్స్ గురించి కూడా వాళ్ళు కూడా కొంచెం తెలవని వాళ్ళు వంట చేసుకొని బ్యాచిలర్స్గా ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా యూజ్ అవుతుంది. మరి మూడు స్పూన్లు నాలుగు స్పూన్లు వేసానండి. చిన్న స్పూన్తో నాలుగు స్పూన్లు వేసాను సాల్ట్. ఇప్పుడు మరి కొంచెం తొందరగా వేగిపోతాయి ఉల్లిపాయలు అయితే. మరి ఉల్లిపాయలు అలా వేయించేసుకుందాము. ఇప్పుడు ఒక స్పూన్ అంతా పసుపు వేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకుందాం. అలాగా అలా కలుపుకొని ఇప్పుడైతే నేను మీడియం ఫ్లేమ్లో ఉంచాను. ముందుగా అయితే నేను టమాటా కట్ చేసి ఉంచాను కదా, మూడు టమాటాలు అవి వేసేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే వంకాయలు కూడా ముందు వేసి ఉడికించుకోవచ్చు. కాకపోతే ఏంటంటే వంకాయ త్వరగా మగ్గిద్ది కాబట్టి టమాటా ముందు వేసాను నేను. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా.
ఇవి మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికిస్తున్నాను. మనం సాల్ట్ వేసింది కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి టమాటా. ఈ విధంగా ఉడికించుకోవాలండి. మరి సిమ్లోనైతే లేట్ అవుతుంది టమాటాకైతే, అందుకే మీడియం ఫ్లేమ్ అయినా హై ఫ్లేమ్ అయినా పెట్టుకొని ఉడికించుకోవచ్చు ఈ విధంగా. ఇప్పుడు మనం కట్ చేసుకొని ఉంచుకున్న వంకాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను. ఉప్పు నీటిలోంచి తీసి ఈ విధంగా వేసుకోవాలి. మీరు పొడుగ్గా కావాలంటే కూడా కట్ చేసుకోవచ్చు వంకాయలు. నేనైతే మధ్యలోకి కట్ చేసి ఒక ముక్కను మూడు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా అయితే వేసుకున్నానండి. ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. హై ఫ్లేమ్ అయినా పర్వాలేదు, ఎందుకంటే వంకాయ ముక్కలు కూడా ఉడికిపోవాలి కాబట్టి హై ఫ్లేమ్లో ఉన్నా పర్వాలేదు. ఈ విధంగా ఉడికించుకోవాలి. కొంచెం అంతా మెంతిపొడి వేస్తున్నాను, చిటికడంతా మెంతిపొడి. చాలా బాగుంటుంది మెంతిపొడి వేసుకుంటే కర్రీ అయితే. ఒక చిన్న స్పూన్ అంత, పావు స్పూన్ అంతా జీలకర్ర పొడి వేయించింది, ఒక స్పూన్ అంతా ధనియాల పొడి వేసాను, వేయించి పొడి చేసింది. ఇప్పుడు ఈ మసాలాలు ఈ ముక్కలకు పట్టే విధంగా కలిపేసుకుందాం. అలాగా కలుపుకోండి. ఇలా కర్రీ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇది మంచిగా దగ్గరకు అవుతుంది మనకు లాస్ట్లో ఉడికిన తర్వాత. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఒక స్పూను అల్లం పేస్ట్ వేసాను. ఈ అల్లం పేస్టు మనకి ఇంట్లోనే ప్రిపేర్ చేసింది ఫ్రెష్గా. ఒక స్పూన్ అన్ని మసాలాలు వేసాను, మనకి ఇంట్లో రెడీ చేసుకున్న మసాలాలే అన్నీ కూడాను. అది కూడా ఒక స్పూన్ వేసాను. మనకి చాలా టేస్టీగా వస్తుంది అనమాట ఈ కర్రీ అయితే. తక్కువ మసాలాలతోని కొంచెం తక్కువ ఆయిల్తోని మనం ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాము. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇంకా మనకు వంకాయ ముక్కలు ఉడకాలి బాగా. టమాటా అయితే మొత్తం కూడా ఉడికిపోయింది. ఇక వంకాయ ముక్కలు ఉడికిపోవాలండి మనకి. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచాను. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. మన దుర్గా ఫ్యామిలీ అందరూ కూడా నోటిఫికేషన్ వచ్చినట్లయితే తప్పకుండా వీడియో ఒకసారి ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, మనకి ఇప్పుడు ఒక స్పూన్ కారం తీసుకున్నాను. కారం అయితే మీ టేస్ట్కి తగినంత చూసి వేసుకోండి, ఎంత తినగలరో. మాకు తగినంత నేను చూసి వేసాను. ఈ కర్రీకి తగినంత మేము ఎంత తినగలమో అంత వేసుకున్నాను. మీరు కూడా మీ టేస్ట్కి తగినట్లు వేసుకోండి. ఈ విధంగా మంచి రుచిగా ఉంటుందండి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే. మరి ఇప్పుడు ఒక కప్పు వాటర్ అయితే వేసాను, ఇంకొక కప్పు కూడా వేస్తాను. మనకు కొంచెం ఉడకాలి కదా, వంకాయ ముక్కలు ఉడకాలి. తర్వాత మనకు కొంచెం గ్రేవీలాగా వస్తుంది లాస్ట్కి థిక్గా. మనకి చపాతీ, రోటీ, పుల్కాలో కూడా పనికి వస్తుంది కర్రీ. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని ఇలా కడిగి శుభ్రంగా నానబెట్టి ఉంచాను. ఈ కర్రీ చూడండి, మనకి ఇప్పుడు దగ్గరగా ఉడికిపోతుంది. మనం పులుసు తీసుకున్నాం కదా, అది ఒక బౌలు. ఇప్పుడు దీంతో రెండు కప్పులు వాటర్ వేసినట్టండి. ఒక కప్పు చింతపండు నీళ్ళు, ఒక కప్పు మామూలు వాటర్ వేసాను. మీరు ఇంకా పలసగా తినేవారైతే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు వాటరు. ఇది ఉడికి కొంచెం లాస్ట్లో తిక్కుగా అవుతుంది, మనకి దగ్గరగా అవుతుంది. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. మనకి చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి చాలా బాగుంటుంది ఇలా కర్రీ ప్రిపేర్ చేస్తే.
లాస్ట్లో కొంచెం కసూరి మెంతి వేసాను. కసూరి మెంతి మీరు మెంతి పొడి వేయనట్లయితే కసూరి మెంతి లాస్ట్లో నా నార్మల్గా వేసుకోండి. మెంతి పొడి వేసే పని అయితే కొంచెం తగ్గించి వేసుకోండి కసూరి మెంతి, ఎందుకంటే చేదు వస్తుంది. ఈ విషయాన్ని గమనించండి. మనకు చూడండి కర్రీ దగ్గరగా వచ్చేస్తుంది. ఇంకొంచెం ఉడకనిద్దాము. మనకి చపాతీలో బాగుంటుంది, రోటీలో బాగుంటుంది. ఇంకాస్త ఉడకనిస్తే ఎంత బాగుంటుందో వంకాయ అంటు పులుసు కర్రీ. వంకాయ తినేవారికి చాలా యూజ్ అవుతుందండి. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. కొంచెం కొత్తిమీర వేసాను లాస్ట్లోని. ఒకసారి కలుపుకుందాం. వేసుకున్న తర్వాత చూడండి మనకి ఇంకా దగ్గరగా అవుతుంది కర్రీ. చాలా టేస్టీగా వచ్చిందండి ఈ వంకాయ పులుసు అయితే. చూడండి మనకి దగ్గరగా అయిపోయింది. ఈ విధంగా ఉంటే మనకి చపాతీలో తినడానికైనా రోటీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుందన్నమాట. ముఖ్యంగా బ్యాచిలర్స్గా ఉండే లేడీస్కైనా సరే, బ్యాచిలర్స్కైనా సరే, జెంట్స్కైనా సరే ఉపయోగపడుతుంది కర్రీ. అలాగే అందరికీ ఉపయోగపడుతుంది. హౌస్ వైఫ్ కూడా, వాళ్ళు వీళ్ళని కాదు, అందరూ ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. చూడండి ఎంతో గుమగుమలాడే వంకాయ అంటు పులుసు మనకు రెడీ అయిపోయింది. ఇంకా తినడమే తర్వాయి. చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. చూస్తేనే వీడియో మరి కర్రీ ఎలా రెడీ చేసుకోవాలో, మరి దీని టేస్ట్ ఏంటో మీకు అర్థమవుతుంది. మరి వీడియో కనుక తప్పక కనిపిస్తే దుర్గాస్ కిచెన్ ఒకసారి ఓపెన్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మర్చిపోకండి. Thank you, bye bye, thank you.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga Kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.